Congress BRS నేతల మధ్య మాటలు తూటాల్లా పేలుతున్నాయి. తుంగతుర్తిలో సీఎం రేవంత్ రెడ్డి సభపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు మంత్రి వాకిటి శ్రీహరి కౌంటర్ ఇచ్చారు. సొంత పార్టీలోని మహిళల మాటలకు సమాధానం చెప్పలేని వ్యక్తులు ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనులను ఓర్వలేకనే జగదీష్ రెడ్డి అలా మాట్లాడుతున్నారని వాకిటి విమర్శించారు.
ఎంత సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నా స్పందన కనపడతలేదు అక్కడి నుంచి. ఎందుకంటే ముఖ్యమంత్రి మాట్లాడిన దాంట్లో నిజం ఉంటే స్పందన వస్తుంది. నాయకుడు మాట్లాడే మాటకి వాళ్ళ జీవితానికి సంబంధం ఉంటే ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది. మహిళల్ని లక్షాధికారులు కాదు కోటీశ్వరులను చేస్తున్నాం, మొత్తం మీరే బస్సుల ఓనర్లు, మొత్తం పవర్ ప్లాంట్లకు మీరే ఓనర్లు, మీకు వేల కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చినాం, ఇట్లాంటి అబద్ధాలు మాట్లాడుతుంటే అసలు వాళ్ళ జీవితంలో ఏది సత్యం కానిది ఉన్నదా? అక్కడ ఎదురుగా కూర్చున్న ఒక్క మహిళ బస్సు ఓనర్ ఉందా? అక్కడ పవర్ ప్లాంట్ ఓనర్ ఉందా అని ఎదురుగా నువ్వు ఇచ్చిన వేల కోట్ల రుణం తీసుకున్న మహిళ ఉన్నదా అక్కడ?
ఎందుకు లేకుంటుంది? ఈ తెలంగాణ రాష్ట్రంలో మున్పెప్పుడు చేయని విధంగా ప్రతి మా సోదరిమణిని కూడా బస్సులో ఫ్రీ ప్రయాణం చేయిస్తున్నాం. ఎందుకు స్పందన లేకుంటుంది? వాళ్ళ కోసం ఎంతవరకైనా ఏడి స్థాయికైనా దిగి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ ఆలోచన మాదన మైండ్లో ఫ్రేమ్ అయి ఉన్నది. సరే, నిన్న సక్సెస్ అయింది సభ, ఆ సభ సక్సెస్ అయింది. మరి ఆ సక్సెస్ అయిన దాంట్లో ఏదో కౌంటర్ చెప్పాలని చెప్తా ఉన్నారు జగదీశ్వర రెడ్డి గారు. కానీ ఆ దాంట్లో పస లేదు, వాళ్ళ మాటల్లో కూడా పస లేదు. మహిళలకు గౌరవం మేము ఇస్తూ ఉన్నామండి, మహిళలకు గౌరవం మేము ఇస్తూ ఉన్నాం, ఎవరు కాదన్నది. నేను ఇంకా లోతు కామెంట్ చేయరాదు. కానీ మహిళ, సొంత మహిళ, తమ పార్టీ మహిళ, ఆ మహిళ పైన ఒక చిన్న ఇష్యూ వస్తే కౌంటర్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. మా మహిళల గురించి మాకు లేదని చెప్పి అంటే ఎంతవరకు సమంజసం?